Welcome back to our channel. ఈరోజు మేము తలుపులమ్మ లోవ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది వచ్చేసి మా అన్నయ్య అండ్ మా అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిపి, పెద్దవాళ్ళు ఒక 10 మంది, ఒక చిన్నపిల్లలు ఇద్దరు అండ్ అలా స్టార్ట్ అయ్యాం. మార్నింగ్ 8 కల్లా స్టార్ట్ అవుతే 11:30కి టెంపుల్కి అయితే వెళ్ళాం. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం టెంపుల్కి అయితే. మనం ఇంటి దగ్గర నుంచి మేము కొంచెం సామాన్లు అయితే పట్టుకొని వెళ్ళామన్నమాట, వండుకొని తినడానికి. వంట అక్కడే చేసుకుందాం కదని గ్యాస్ స్టవ్ అవి ఏం తీసుకొని వెళ్ళలే, అవి కూడా తీసుకుని వెళ్దాం అనుకున్నాం కానీ ఇంక లగేజ్ ఎక్కువ అయిపోద్దని తీసుకొని వెళ్ళలేదు. ఇంకా మా అక్క వాళ్ళ పాపతో ఆడుతున్నారు అందరూ. ఇక్కడికి వచ్చేసి మన ఫస్ట్ ద్వారానికి అయితే వచ్చేసామన్నమాట, తలుపులమ్మలోవ. ఇక్కడే అన్నీ మేము కోడి అవి కొందామని దిగాము. కోడి వచ్చేసి ఇక్కడ 700 అలా పడింది. ఇంకా మేము శారీ అది తెచ్చేసుకున్నాము ఇంటి దగ్గర నుంచి. కాకపోతే మళ్ళీ ఇక్కడ ఇంకా అమ్మవారికి ఒక చీర వదిలేద్దామని ఒక చీర అయితే కొన్నాం అనమాట. ఇక్కడ బిర్యానీ సామాన్లు, రైస్, ఇంకా అన్నీ, ఇంకా A to Z అన్నీ దొరుకుతాయి. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోక్కర్లేదు. ఇక్కడ మేము అన్నీ తెచ్చేసుకున్నాం కాబట్టి ఇంకా రైస్ అలాంటివి ఏమీ తీసుకోలేదు. కొబ్బరికాయలు అవి తీసుకొని ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇది ఫస్ట్ ద్వారం కదా. సెకండ్ ద్వారం వచ్చేసరికి చాలామంది ఆడవాళ్ళు అది వంట చేయడానికని మమ్మల్ని అడిగారు. మేము అది వద్దులేండి అని చెప్పి ఇంకా మేమే వండేసుకుంటామని ఒక ఆవిడ మమ్మల్ని అడగకుండా మా వ్యాన్ అయితే ఎక్కిపోయిందనమాట. అడిగాము ఎందుకు ఎక్కారు అని. అడిగితే ఏమో లేదు మీకు వద్దంటే దిగిపోతానులేండి అని. ఇంక మేము అడిగి ఇంకా ఏమి సమాధానం ఇవ్వకుండా సైలెంట్గా ఉండిపోయాం. ఆవిడ మాత్రం మేము టెంపుల్లోకి వెళ్ళి వచ్చినంత వరకు మా వ్యాన్ దగ్గరే ఉండిపోయింది. ఇంకా మాకు ఆవిడే ప్లేస్ అది ఇచ్చిందనమాట. గుడిసె అదే కమ్మలపాక లాంటిది ఇచ్చింది, అక్కడే ప్లేస్. అది వచ్చేసి 750. అండ్ మేము గిన్నెలు అన్నీ తెచ్చేసుకున్నాం కాబట్టి మాకు ఒక కట్టెల పొయ్యి లాంటిది ఇచ్చారు. అండ్ వాటర్ కూడా వాళ్ళే తెచ్చారనమాట. లాస్ట్లో గిన్నెలు కూడా వాళ్ళే క్లీన్ చేస్తారు. మా గిన్నెలే అన్నీనా, ఓన్లీ ఆవిడ వాటర్ అండ్ కోవడానికి పొయ్య అండ్ అదే మాకు ప్లేస్ కమలపాకు ఇచ్చారు కదా అది అంతే. అండ్ లాస్ట్లో వచ్చేసి గిన్నెలు కడిగేశారు. మనం ఇక్కడ వండుకునే మేకని కొంతమంది కోళ్ళని బలైతే ఇస్తారు కదా, వంట చేసుకుంటారు. మరి మేక కోడి వేసినప్పుడు అది చేయడానికి కూడా అక్కడ మనుషులు అయితే ఉంటారు, మనం చేసుకోక్కర్లేదు. మనం దేవుడికి మొక్కేసుకున్న తర్వాత వాళ్ళే చేసి ఇచ్చేయమంటే ఇచ్చేస్తారనమాట. క్లీన్గా నీట్గా చేసి ఇచ్చేస్తారు వాళ్ళే. చేసి వండమంటే వండేస్తారు, లేదంటే మనమే వండుకోవచ్చు. ఒక్కొక్కరికి వంట చేయడానికి 2000 నుంచి అలా పడుతుందంట కాస్ట్. మేము చేయించాం, మేము ఓన్లీ కోడి ఒకటే తీసుకున్నాం కాబట్టి కోడి చేయిస్తాం అనమాట. ఇక్కడ నుంచి సెకండ్ ద్వారం దగ్గర నుంచి వంటలు అవి చేసుకునే వాళ్ళు ప్లేసులు, కొంతమందికి రేకుల షెడ్స్, కొంతమందికి కమ్మలపాకులు, స్లాబ్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఛార్జ్. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయంట. 1000 1500 ఆ రేంజ్ అయితే పడింది. మాకు తెలియలేదు, లాస్ట్లో తెలిసింది. ఇంకా థర్డ్ ద్వారం వచ్చేసి మెయిన్ టెంపుల్ అనమాట. టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మనం వంట చేసుకునే ఫుడ్ ఉంటుంది కదా, అది మిగిలిపోయినా మనం ఇంటికైతే తీసుకొని వెళ్ళకూడదు, అస్సలు తీసుకొని వెళ్ళకూడదు.
అక్కడే వదిలేయాలి. ఎవరైనా కావాలంటే వాళ్ళకి ఇచ్చేయడమే, మిగిలిపోయింది కదా అని పట్టుకొని వెళ్ళకూడదు. లాస్ట్ మేము చిన్నప్పుడు వచ్చినప్పుడు అయితే ఇంత డెవలప్మెంట్ అయితే లేదు టెంపుల్లో. ఇప్పుడు చాలా నీట్గా ఉంది టెంపుల్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు అయితే ఈవినింగ్ 4 అయితే టెంపుల్ దగ్గర ఎవరు ఉండకూడదు అని చెప్పేసి పంపిస్తేవారు. ఇప్పుడు 6 వరకు ఉంటున్నారంట. మేమైతే 5 వరకు ఉన్నాం. మా వంట అది అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా దర్శనం అయితే అమ్మవారిని అయితే చూపిస్తున్నాను. చిన్న క్లిప్ అయితే తీసాము, ఎవరు తీయొద్దని ఏం అనలేదు కానీ ఇంకా తీసాం. కానీ జనాలు ఎక్కువ ఉండడం వల్ల క్లియర్గా తీయడానికి అయితే అవ్వలేదు. ఇంకా దర్శనం అది అయిపోయాక అక్కడక్కడ చిన్న చిన్న బొమ్మలు అవి ఉంటే అలా కొనేసుకొని కొంతసేపు ఉండి వచ్చేసి ఇంకా వ్యాన్ దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట మేము. అండ్ ఇన్స్టెంట్ మెహందీ కూడా పెట్టించుకున్నాను నేనైతే. ఇదిగోండి ఈ షర్ట్స్లోనే కొంతమంది వంట అయితే చేసుకుంటున్నారు. ఇక్కడే టెంపుల్ లెఫ్ట్ సైడ్ అనమాట. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. నైట్ వచ్చి స్టే చేయడానికి అయితే ఇక్కడ అవ్వదు, ఎర్లీ మార్నింగ్ త్వరగా వచ్చేయడానికి. ఇక్కడ మా అక్క, మా మమ్మీ, నేను, మా అక్క వాళ్ళ పాప, అమ్మమ్మ అందరం పెట్టించుకున్నాం ఇన్స్టెంట్ మెహందీ అనమాట. ఇది వచ్చేసి ఒక హ్యాండ్కి 20 రూపీస్. ఇదే నేను మంత్రాలయలో పెట్టించుకున్నప్పుడైతే ఒక్క స్టాంపు 2 రూపీస్ అనమాట. పర్లేదు 20 రూపీస్కి ఫుల్ హ్యాండ్ అలా పెట్టారు ఒక హ్యాండ్కి అలా. కొన్ని చోట్ల అయితే ఫ్రాడ్ చేస్తున్నారు, ఓన్లీ ఒక స్టాంపే 20 రూపీస్ అని చెప్పి కన్ఫ్యూజ్ చేసేసి మొత్తం వేసి ఒక 120 అలా తీసుకుంటున్నారంట, నేను విన్నాను. ఇంకా మేము లాస్ట్లో కోడిని అయితే మొక్కేస్తున్నాం. కోడి పని అయిపోయింది, ఇంకా ఫసక్కే దాని పని అని మా అన్నయ్య చెప్తున్నాడు అనమాట. ఇంక దీన్ని వేసేయడమే, దీని పని అయిపోయిందని. ఇంక మా అక్క కూడా మొక్కేసుకుంటుంది. ఇంక లాస్ట్లో నాకు కొంచెం భయమే, కానీ నాకు కోడి పొడలేదు ఎవరిని అని చెప్పి మళ్ళీ నేను వెళ్ళి పట్టుకున్నాను. కొంచెం నేను దండం పెట్టేసుకొని ఇంకైతే వంట చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. ఈ కోడి పని ఇంకా చిన్న కోడి ఇప్పుడు ఇందులో ఉందన్నమాట. అంటే అయిపోయింది, దాన్ని ఆల్రెడీ దాని పని అయిపోయింది అనమాట. ఇంకా మేము ఎలా ఉన్నాం, అక్కడ ఎలా స్టే చేసాం అనేది సెకండ్ వీడియోలో అయితే వచ్చేస్తుంది. ఇంక వండుకొని తినేసాం. సో ఎక్కువ లెంత్ అయిపోతుందని 2 పార్ట్స్ కింద పెడుతున్నాం. సో నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. And thank you everyone.